తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి రేణిగుంట పర్యటన సందర్భంగా ఆయనకు పార్టీ నాయకులు, కార్యకర్తలు దుస్సాలువలతో సత్కరించి పూలమాలలతో స్వాగతం పలికారు. సోమవారం రేణిగుంట పట్టణం నందు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలపై సూచన చెప్పారు. అందులో భాగంగా వారపు సంతను పర్యవేక్షించి తగు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. రేణిగుంట ఆర్టీసీ బస్టాండ్ను సందర్శించి మరుగుదొడ్లు, పార్కింగ్ విషయమై అధికారులకు తగు సూచనలు చేశారు. మరో రెండు రోజుల్లో కార్యాచరణ సిద్ధం చేసి మళ్లీ రేణిగుంట వస్తానని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో రేణిగుంట మండల అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎప్పుడైంది ఇది? అందరు కొంచెం ఉండమ్మా. ఇది మీద మీరు అది ఆగండి. ఇది అయిపోయిన తర్వాత మీతో మాట అందరితో మాట్లాడిపోతా, ఇబ్బంది రాదు. ఏం చేస్తారంటే ఈఓ
Sir panchayat secretary, M P D O, P R A E గారు,
secretary EO చూడండి సార్. ఇప్పుడు దీంట్లో ఏమన్నా ఏమన్నా దీన్ని మార్చాలా? ఇది దీన్నే రెడీ చేసి సరిపోదు. ఇక్కడ ఎవరో ఇక్కడ ఇక్కడ పెట్టినట్టు షాపులో ఉన్నారా? ఇప్పుడు మీరు ఇదో ఈవో కదా. ఇప్పుడు అది పక్కన మీరు ఏం చేస్తారంటే ఈ రోడ్స్ అన్నీ కూడా సిమెంటింగ్ చేసేసారు. సిమెంటింగ్ చేసిన తర్వాత ఈ గచ్చలు పెట్టుకున్న తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరు ఉన్నారు?
ఏఈ గారు.
ఏ ఏ గారు ఉన్నారా? చూడు రమణ పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇవన్నీ కూడా లైట్స్ పెట్టేసి ఒకవేళ నైట్ మార్కెట్ లా కూడా చేయొచ్చు. నైట్ మార్కెట్ కూడా చేయొచ్చు చేయొచ్చు ఇవన్నీ కూడా పెయింటింగ్ గీటింగ్ చేయించేద్దాం నీట్గా చేసి షెడ్లే అవుతుంది, వెహికల్ షెడ్.
అదే
ఇప్పుడు already eight nine o'clock పెట్టుకోతాం sir.
ఉమ్.
నైట్లో మనం
ఆ సన్నది పెట్టేది, చిన్న కాంప కంపార్ట్మెంట్ చేసి.
అన్న అన్న తగులుతుంది.
ఓకే
టూ త్రీ ఫీట్స్ wall పెడితే బాగుంటుంది.
అన్న, అన్నీ ఒక దీన్ని ఎస్టిమేట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక ఇక్కడ ఏడు ఎనిమిది వస్తాయి, ఏడు ఏడు
పది అంగుళ్ళు పెట్టుకుంటాం. మిగతా ఫిట్ ఫిట్గా పెట్టుకుంటాం, మనకి ఇన్కమ్ బాగా వస్తుంది.
వచ్చి ఇక్కడే కొబ్బరి కొట్టేసి రెడీ పెట్టుకోండి, వర్క్ స్టార్ట్ చేస్తాం.
కాంట్రాక్ట్ తీసుకున్నాడు, ముందు కాంట్రాక్ట్ తీసుకున్నాము. మంత్లీ రెంట్కి ఇచ్చి ఉంటాడు వితౌట్ పర్మిషన్ పంచాయతీ.
అది నువ్వు కాదు, నువ్వు చెప్పేది కాదు, ఎవరు ఇక్కడ
వితౌట్ ఇంటిమేషన్.
పక్కన ఉండే ఇంత పని నాకులే, మీరు చెప్పాలా ఏం పరిస్థితి అనేది. వీళ్ళన్నీ వీళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లా కాదు కదా. What I must you should respond, not him. ఇవి ఏమి షెడ్స్, ఇది ఎంత ఎంత ఏ పరిస్థితి దీని గురించి? ఎక్కడ కడతారు చేపల షెడ్స్?
ఇది చేపలు సెట్ సార్.
రెంట్ ఎంత వస్తుంది దీనికి?
నెలకు రెండు వేలు కడతాం.
నెలకు రెండు వేలు కడతాం. షాప్ రెడీ చేస్తాం ఇవన్నీ కూడా. మొత్తం కలిసి మార్కెట్కి మొత్తం కలిసి ఒకటి తీసుకుంటాడు వాడు, సబ్ మార్కెట్ కావాలంటే ఎవడు తీసుకుంటాడు.
సార్, ఈ విధంగా రూములు ఉండేది సపరేట్ ముందర ఉండే అంగడికి ఏలాల్లో అది.
సింపుల్ అంతే. ఇది ఐదు వేలు వేస్తాం, అదొక మూడు వేలు, రెండు వేలు, మూడు వేలు వేస్తాం. మనం ఏం చేస్తానంటే సెక్రటరీ ఇంకే ఎంపీ ముందుండే స్వామి, నువ్వు ముందుండు, వేరే వాళ్ళ పనులు నీకు. నాకు వచ్చి గవర్నమెంట్ పని మీద, వీళ్ళ పని మీద కాదు. నాకు ఎల్లుండి కొబ్బరికాయ కొడుతున్నాం, అంతా సీసీ రోడ్స్, దీన్ని అన్ని కూడా సిమెంటింగ్ చేస్తున్నారు.
మురళీకృష్ణ ఎప్పుడే వచ్చాడు.
సిమెంటింగ్ చేసే ముందర ఒక మొత్తం దీనికి ఎంత షాపుకి ఎంత సరిపోతుందో ప్రాపర్ వాళ్ళు డిస్కస్ చేయండి. డిస్కస్ చేసిన తర్వాత ఒక టూ ఫీట్ వాల్ సరిపోతుంది అనుకుంటా. నీట్గా మెట్లు కట్టేయాలా, ఇక్కడ ఒక బోర్ వేయాలా, బోర్ నుంచి ఫోర్ పాయింట్ నీళ్లు కావాలా. నీళ్ళు ఇచ్చిన తర్వాత ఈ షాప్స్ అన్ని కూడా డ్రైన్ డ్రైన్స్ కూడా నీళ్ళు వర్షం పడితే ఎట్టపోవాలా. ఈ బాత్రూమ్స్ ఒక ఐదు ఒక పది బాత్రూమ్లు కావాలి. ఇది మన సబ్జెక్ట్.
లైట్ నైట్ నైట్ ఎక్కువ ఎయిట్ నైన్ టెన్ వరకు ఉంటారు.
సో లైట్ వేస్తాం, లైట్ చేస్తాం అన్ని టోటల్ లైట్ చేస్తాం. అవసరమైతే ఆ మూల నుంచి ఒక రెండు ఫ్లడ్ లైట్ కూడా తీసుకోండి.
మూడు శనివారం మనం మైక్ పెట్టి అనౌన్స్ దొంగలు అనేసి మైక్ పెట్టి అనౌన్స్ చేస్తున్నారు.
రాసుకో సార్. దొంగల
ఎక్కువ ఎక్కువ
లేడీస్ చైన్లో కానీ కట్ చేసుకెళ్తాం.
ఎక్కువ.
బంద్ చేయి, మఫ్టీలో పెట్టిడా, మఫ్టీలో పెట్టి దొరికిన దొరికిన లోపలి ఏ మొగడంలా.
పెడతాను లాస్ట్ పెడతాను సార్.
గేట్ కూడా నీటి పెట్టి లాక్ చేసేటట్టు ఈ వాల్ పైకి లేపేయండి. ఆ గేట్ అది కూడా లాక్ పైకి లేపండి. గేట్ పెట్టేసుకుని నీట్గా ప్లాన్ చేసుకోండి. ఇటు కూడా షాప్స్.
షాపులు సార్, ఇది కూడా షాప్, ఆ గోడ వరకు.